గోపురం కనిపిస్తూ ఉంటుంది. Nalgonda గ్రామానికి చేరుకున్న భక్తులకు ముందుగా ప్రవేశ స్వాగత ద్వారం కనిపిస్తుంది. ఆ ద్వారం పైభాగాన మధ్యభాగంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచపడగల నీడలో శంకు చక్రాలు ధరించి కనిపిస్తాడు. స్వాగత ద్వారం గుండా లోనికి ప్రవేశించిన భక్తులు స్వామివారి పుష్కరిణికి బయలుదేరుతారు. స్నానాలు ఆచరించి స్వామివారి దర్శనానికై సన్నద్ధులవుతారు. దట్టమైన అడవుల నడుమ కొండపై ఉన్న ఈ అద్భుత ఆలయానికి వెళ్లే మార్గం వంపులు తిరిగి వయ్యారంగా ఉంటుంది. ఇరుప్రక్కలా చెట్లు చేమలతో, లతలతో, పొదలతో, రకరకాల పక్షులు, జంతువులతో, నానారకాల వృక్షాలతో శోభిల్లుతూ ఉంటుంది. Nalgonda అంతా కొండలు బండలతో, ప్రకృతికాంత సర్వాభరణాలతో సౌందర్య శోభితమై ఎదుట నిలిచినట్లు ఆకర్షిస్తూ ఉంటుంది. దట్టమైన అడవిలో కొండపై గల ఈ Nalgonda లక్ష్మీ నృసింహస్వామి ఆలయానికి కాలినడకన చేరగల రెండు మెట్లదారులున్నాయి.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
అందమైన ఎత్తైన కొండ పార్శ్వాలు, ఒప్పిదమైన లోయలు, కొండ చర్యలపై గంతులు వేస్తూ తిరిగే కోతులతో Nalgonda స్వామి క్షేత్రం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. Nalgonda క్షేత్ర ఆలయ ప్రాంగణంలోకి చేరగానే భక్తులకు దివ్యమైన అనుభూతి సొంతమవుతుంది.
ఆలయ లోగిలి ముంగిట సమున్నతమైన నాలుగంతస్తుల రాజగోపురం ఉత్తరాభిముఖంగా నెలకొని ఉంటుంది. త్రికలశయుక్తమైన ఈ రాజగోపురం శ్వేతవర్ణంతో ప్రకాశమానమవుతుంది. గర్భాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం నెలకొని ఉంది. భక్తి ప్రదక్షిణలు చేసుకున్న భక్తులు ధ్వజస్తంభానికి నమస్కరించుకుని గర్భాలయంలోనికి ప్రవేశిస్తారు. గర్భాలయ అంతరాలయం చలువరాతితో నిర్మించబడి భక్తులకు చల్లదనాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది.
నరసింహ లక్ష్మీ నరసింహ.